హలో హాయ్ నమస్తే, welcome back to our channel Shravan creator. ఈరోజు వీడియోలో మన టాపిక్ ఏంటంటే మీ ప్రశ్నలు నా సమాధానాలు. ఈ మంత్లో చాలా మంది చాలా కామెంట్స్ అయితే వచ్చాయి, ఓకేనా. అంటే ప్రతి డౌట్స్ ఎవరి డౌట్స్ వాళ్ళు ఇక్కడ కామెంట్ అయితే రూపంలో తెలియజేశారు. ఎవరెవరు ఎలాంటి కామెంట్స్ అయితే చేశారో వాళ్ళ డౌట్స్ ఏంటి అనేది మీకు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నా. కాబట్టి మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అయితే చూడండి. ఓకే, ఇక్కడ మీకు కనిపిస్తుంటే చూడండి. ఫస్ట్ కామెంట్ వచ్చేసి శ్రావణ్ గారు ఒక మాట, నావి నాలుగు వేల అవర్స్ అవ్వలేదు, ఇంకా ఇరవై ఐదు వందల అవర్స్ అయినాయి, యాడ్స్ వస్తున్నాయి, అయినా కూడా డబ్బులు వస్తాయా అండి? ఓకేనా, వస్తాయండి. ఓకేనా, మన వీడియో మీద యాడ్స్ అనేది ప్లే అయితే మనకు మనీ అనేది రావడం అయితే జరుగుతుంది. కానీ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు ఇక్కడ తెలుసుకోవాల్సింది, మన వీడియోస్ మీద యాడ్స్ అనేది ప్లే అవుతున్నాయి కదా, ఓకేనా. మన వీడియో మీద యాడ్స్ అనేది ప్లే అవుతున్నాయి కాబట్టి దానికి మనకు మనీ రావాలంటే మాత్రం కంపల్సరీ మన ఛానల్ అనేది మానిటైజేషన్ అవ్వాలి, ఓకేనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ అనేది మానిటైజేషన్ అయి ఉండాలి. అలా ఉంటేనే మన వీడియో మీద యాడ్స్ అనేది ప్లే అవుతున్నాయి కాబట్టి దాన్ని బట్టి మనకు మనీ అనేది ఎంతో కొంత రావడం అయితే జరుగుతుంది. మన వీడియో మీద యాడ్స్ అనేది ప్లే అయితే మనకు దానికి బట్టి మనకు మనీ రావాలంటే మాత్రం కంపల్సరీ మన ఛానల్లో వెయ్యి సబ్స్క్రైబర్లు, నాలుగు వేల గంటల వాచ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనం అన్నది మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలి, ఓకేనా. అప్లై చేసుకున్న తర్వాత బ్యాంక్ అకౌంట్ అని, ఐడి వెరిఫికేషన్, గూగుల్ యాడ్సెన్స్ అని, అడ్రస్ వెరిఫికేషన్ ఇవన్నీ ఉంటాయి ప్రాసెస్, ఓకేనా. ఇవన్నీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి వెళ్ళి మన వీడియో మీద ప్లే అయ్యే యాడ్స్ బట్టి మనకు ఎంతో కొంత మనీ అనేది యూట్యూబ్ నుంచి అయితే మనకు రావడం జరుగుతుంది. అంతవరకు మనకు ఎటువంటి ఒక్క రూపాయి కూడా రాదండి, ఓకేనా. మన వీడియో మీద ఎన్ని యాడ్స్ అనేది ప్లే అయినా కానీ మనకు ఒక్క రూపాయి కూడా మనీ అయితే రాదు, ఓకేనా. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి చూద్దాం. ఓకే, ఇక్కడ అన్న ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ పెట్టి చాలా డేస్ అవుతుంది కానీ యూస్ రావడం లేదు, ఈ ఛానల్ తీసేసి వేరే ఛానల్ ఏమన్నా క్రియేట్ చేసుకోవచ్చా, ప్లీజ్ రిప్లై అన్న. అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ ఒక ఛానల్ అనేది క్రియేట్ చేశారు, ఓకేనా. మీరు దాన్నే కంటిన్యూ చేయండి, మళ్ళీ వేరే ఎందుకండి. ఇప్పుడు మళ్ళీ మీరు కొత్తగా ఛానల్ అనేది పెట్టేసి ఇప్పుడు దాంట్లో కూడా మీరు మళ్ళీ కష్టపడాలి కదా, ఎందుకంటే కష్టపడింది అంత సింపుల్గా యూస్ రమ్మంటే రావండి, ఓకేనా. మనం ఒక ఛానల్ అనేది పెట్టినామంటే దానికి మనం అందులో మనం వర్క్ చేయాలి. మీకు చెప్పేది ఒకటే, అంటే మీరు ఇప్పుడు ఆల్రెడీ మీకు ఒక ఛానల్ ఉంది కాబట్టి మీరు అందులోనే కొంచెం కష్టపడితే మనకు గ్రో ఉంటుంది, ఓకేనా. మీ ఛానల్లో మీరు కంటెంట్ పరంగా వీడియోస్ అనేది పెట్టుకుంటూ వెళ్ళండి, తప్పకుండా మీకు ఏదో ఒక రోజు మీ ఛానల్ వచ్చేసి మానిటైజ్ అవుతుంది, మీకు తప్పకుండా యూస్ అయితే రావడం అయితే జరుగుతుంది, ఓకేనా. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి చూద్దాం మేడం. ఆయన నా వీడియోస్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయా, ఎలా చెక్ చేసుకోవాలి? తెచ్చి వాళ్ళని అడిగితే పదకొండు వందలు అడుగుతున్నారు, నా దగ్గర అమౌంట్ లేదు అన్న ప్లీజ్. తెచ్చి వాళ్ళైనా టెక్ వాళ్ళని అడిగితే ఓకే అర్థమైంది. అయినా మీ ఛానల్ పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఇక్కడ నా ఐడి కనిపిస్తుంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి, అందులో మీరు వచ్చి మెసేజ్ చేయండి, అక్కడ నేను మీకు రిప్లై ఇస్తాను. అంటే మీ ఛానల్ పరంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా రిప్లై అయితే ఇస్తాను. అంటే మీ ఛానల్ లింక్ సెండ్ చేస్తే మీకు నేను చెక్ చేసి ఆటోమేటిక్గా అయితే చెప్పడం అయితే జరుగుతుంది, ఓకేనా. నెక్స్ట్ కామెంట్ చూసుకుంటే, బ్రో నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను బ్రో, వన్ వీడియో పెట్టాను బ్రో, కానీ నా వీడియో నాకే కనిపిస్తుంది బ్రో, ఏం చేయాలి బ్రో? మళ్ళీ నేను హీరోయిన్ కాజల్ అగర్వాల్ వీడియోస్ చేయాలి అనుకుంటున్నా బ్రో, కానీ కీవర్డ్స్ ఏం కీవర్డ్స్ ఇవ్వాలో తెలియదు బ్రో, ప్లీజ్ చెప్పరా బ్రో. అలాగే లైక్స్ సబ్స్క్రైబర్స్ యూస్ రావట్లేదు, ఏ సెట్టింగ్ ఓపెన్ చేసుకోవాలో చెప్పరా బ్రో, ప్లీజ్ బ్రో చెప్పరా బ్రో ప్లీజ్. ఏంటి బ్రో ఎన్నిసార్లు బ్రో బ్రో ఓకే బ్రో, మీకు చెప్పాల్సింది ఒకటే బ్రో, ఓకేనా బ్రో, మీరు కంపల్సరీ సెట్టింగ్స్ అనేది చేసుకుని తీరాలి బ్రో, ఓకేనా. నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు మీరు చేసే కామెంట్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మీరు యూట్యూబ్ పరంగా కొన్ని సెట్టింగ్స్ అనేవి చేసుకోవాలి. ఆ సెట్టింగ్స్ అనేవి మీరు చేసుకున్న తర్వాతనే యూట్యూబ్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోండి బ్రో, ఓకేనా. Okay bro. Bro next comment చూస్తున్నా, ఐదు వందల సబ్స్క్రైబర్స్ మానిటైజేషన్ అప్లై చేసుకోవచ్చా అన్నాను. ఇక్కడ మనకు నెక్స్ట్ కామెంట్ అయితే రావడం అయితే జరిగింది, ఓకేనా. చాలా మందిలో కొన్ని డౌట్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనం చూసుకుంటే ఐదు వందల subscribers three thousand watch hours, ఓకేనా. ఐదు వందల సబ్స్క్రైబర్లు మూడు వేల గంటల వాచ్ అవర్స్, ఓకేనా. మనకు వస్తే మన ఛానల్ అన్నది మానిటైజేషన్ అవుతుంది. లేకుంటే షార్ట్స్కి వచ్చేసి ఇక్కడ మనకి త్రీ మిలియన్ షార్ట్ వ్యూస్ వచ్చినా కూడా మన ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ అవుతుంది, ఓకేనా. నెక్స్ట్ కామెంట్లోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇక్కడ మనం చూసుకుంటే కాపీరైట్ వాచ్ అవర్స్ యాడ్ అవుతాయా bro, please reply. Watch hours అనేది యాడ్ అవుతుందండి, ఓకేనా. మన వీడియోస్కి ఎన్ని కాపీరైట్ వచ్చినా కూడా వాచ్ అవర్స్ అనేది పక్కా యాడ్ అవుతుంది. కాకపోతే ఏంటంటే ఆ దానికి వచ్చిన వాచ్ అవర్స్ అనేది మనకు పనిచేయదు, ఓకేనా. ఎందుకు పనిచేయదు? ఎందుకంటే మన ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ అవ్వాలంటే ఇక్కడ మనం ఫస్ట్ కాపీరైట్ లేకుండా చూసుకోవాలి. మన వీడియోస్లో కాపీరైట్ ఉంటే మన ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ అనేది అవ్వదన్నమాట. కాబట్టి మనకు వాచ్ అవర్స్ అనేది వచ్చినా కూడా వేస్టే కదా బ్రో. ఎందుకంటే వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి మీ ఛానల్లో మీరు అస్సలు కూడా పెట్టకండి. అలా చేస్తే మాత్రం కంపల్సరీ మీ ఛానల్కి అయితే ప్రాబ్లం అయితే అవుతుంది, ఓకేనా. ఓకే, మీరు ఇక్కడ చూసుకుంటే అన్న నేను చేసిన మిస్టేక్ ఏంటంటే మీ వీడియో కొంచెం ముందు చూసా, బాగుంది, యూట్యూబ్ డైరెక్ట్ ఓపెన్ చేసి వీడియోస్ అప్లోడ్ చేసిన డైరెక్ట్ గూగుల్ అకౌంట్ ఉంటుంది కదా, దాంట్లో ఇప్పుడు కొత్తగా ఎలా చేసుకున్నాడు అన్న ఏం అర్థం కావట్లే, ప్లీజ్ రిప్లై అన్న, మళ్ళీ పాస్వర్డ్ మర్చిపోయినా, ప్లీజ్ ప్లీజ్ రిప్లై అన్న. నేను ప్రతి వీడియోలో చెప్పేది ఒకటే బ్రదర్, మీకు వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అంతేగాని మీ వీడియోని అలా మీరు స్కిప్ చేస్తూ చూస్తే మాత్రం మీకు వీడియో అనేది క్లారిటీగా అయితే అర్థం కాదు, ఓకేనా. కాబట్టి ఇక్కడ కామెంట్ చూస్తేనే నాకు అర్థమైంది, మీ కామెంట్ అనేది చూస్తేనే నాకు అర్థమైంది, అర్థం కాదు కదా, ఇది పరిస్థితి. ఓకే, నెక్స్ట్ కామెంట్ చూద్దాం. అన్న నా దగ్గర ఒక ఫోన్ మాత్రమే ఉంది, నా ఫోన్లోనే వేరే ఛానల్ క్రియేట్ చేసి వాచ్ టైం పెంచుకోవచ్చా, ప్లీజ్ చెప్పండి. అలా ఎలా చేస్తావు బ్రో? అలా చేస్తే ప్రాబ్లం అవుతుంది కదా. అలా చేస్తే మన ఛానల్కి కంపల్సరీ ప్రాబ్లం అయితే అవుతుంది. వాచ్ అవర్స్ ఏం చేసుకోవాలి అనుకుంటే వేరే మొబైల్ తీసుకోండి, ఎక్స్ట్రా మొబైల్లో వేరే సిమ్ వేసుకోండి, ఓకేనా. వేరే సిమ్ అంటే వేరే మొబైల్ తీసుకొని అందులో వేరే కొత్త సిమ్ వేసుకొని అప్పుడు వాచ్ అవర్స్ అనేది గెయిన్ చేసుకోవచ్చు. అంతేగాని మీ ఛానల్లో మీరు మీ అంటే ఇప్పుడు ఒక ఫోన్ ఉంటుంది కదా, అందులో మీరు యూట్యూబ్ అనేది ఆల్రెడీ క్రియేట్ చేసుకుంటారు కదా, అందులో మాత్రం మీ ఛానల్ వీడియోస్ అనేది మీరు అస్సలు కూడా చూడకూడదు, ఓకేనా. మీ ఛానల్లో ఉన్న వీడియోస్ మీరు చూస్తే తప్పకుండా మీకు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి వేరే మొబైల్ అనేది యూజ్ చేసుకొని మీరు అందులో చూసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అంటే మన నెట్వర్క్ వేరే ఉంటుంది కాబట్టి మెయిల్ ఐడి కూడా వేరే ఉంటుంది కదా, కాబట్టి మనకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, ఓకేనా. నెక్స్ట్గా మనం చూద్దాం.
త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అని ఎక్కడ చూపిస్తుందండి యూట్యూబ్లో? ఇక్కడ మనకు వాచ్ అవర్స్ అనేది యూట్యూబ్లో చూపించదండి. ఓకేనా? దీనికి సంబంధించి మనకు వాచ్ అవర్స్ అనేది యూట్యూబ్లో యాడ్ కాదు. ఎక్కడ యాడ్ అవుతుంది అంటే మనకి ఇక్కడ వైటీ స్టూడియోలో కనిపిస్తుంది. ఓకేనా? మీకు ఇక్కడ వైటీ స్టూడియో యాప్ అనేది ఉంటుంది కదా, అందులో మనకు మొత్తం వాచ్ అవర్స్ అంటే మన టోటల్ వీడియోస్, మన యూట్యూబ్లో ఎన్ని వీడియోస్ ఉన్నాయో ఆ టోటల్ వీడియోస్కి వచ్చిన వాచ్ అవర్స్ మొత్తం కూడా ఇక్కడ మనకి వైటీ స్టూడియోలో ఇక్కడ మనకి ఎర్న్ అనే ఆప్షన్ ఉంటుంది. ఓకేనా? ఇందులో మాత్రమే ఇక్కడ మనకు చూపించడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ కామెంట్ వచ్చేసి, అలాగే నా షార్ట్స్కి లైవ్ వీడియోస్కి యాడ్స్ అయితే వస్తున్నాయి, రీజన్ చెప్పండి అన్న. ఇంతగా ముందే అడిగాను మిమ్మల్ని. ఓకేనా? ఇంతకు ముందే కామెంట్ చేశారా? ఓకే ఓకే బ్రో, వస్తే మంచిదే కదా బ్రో, ఎందుకంటే మన వీడియోస్కి యాడ్స్ అనేది వస్తే బెటరే కదా. కాకపోతే ఏంటంటే మన ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ అయినాక యాడ్స్ అనేది ప్లే అయితే బెటర్. ఓకేనా? మానిటైజేషన్ అవ్వ ముందుకే మనకు యాడ్స్ అనేది ప్లే అయితే మనకు మనీ రాదు. ఓకే, మనకు మనీ రావాలి అనుకుంటే మాత్రం మానిటైజేషన్ కంపల్సరీ కావాల్సిందే. ఓకేనా? నెక్స్ట్ కామెంట్ చూద్దాం. తమ్నల్ బెస్ట్ యాప్ చెప్పండి బ్రో. ఓకేనా? తమ్నల్ అనేది నేనైతే పిక్సెల్ యాప్లో చేస్తానండి. ఓకేనా? ఇప్పుడు నా యూట్యూబ్ వీడియోస్కి, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోస్కి అన్నిటి కూడా నేను తమ్నల్ వచ్చేసి పిక్సెల్ యాప్లోనే చేస్తాను. ఓకేనా? ఎందుకంటే అందులో కొంచెం క్లారిటీ ఉంటుంది, అంటే నాకు కొంచెం అలవాటు అయిందనుకోవచ్చు, చెప్పాలంటే నాకు కొంచెం అలవాటు అయిందనుకోవచ్చు. అందులో నాకైతే బెటర్ అనిపిస్తుంది పిక్సెల్ యాప్, కాబట్టి మీరు కూడా అందులోనే చేసుకోండి. లేదంటే ఇక్కడ అంటే కొన్ని కొన్ని సార్లు టైం లేదనుకున్న సార్లు మాత్రం ఇక్కడ నేను క్యాన్వాలో చేస్తాను. అంటే ఇక్కడ మనకు క్యాన్వా అని కనిపిస్తుంది ఆప్షన్ అనేది, యాప్ అనేది అందులో చేస్తాను. ఎందుకంటే అందులో మనకు ఆ టెక్స్ట్ కూడా ఉంటాయి అన్నమాట. అక్కడ మొత్తం టెక్స్ట్ అనేది టైప్ చేసి ఉంటాయి అన్నమాట. అందులోకి వెళ్ళి మనం మొత్తం దాన్ని ఇట్లా తీసేసి అక్కడ మన మనం అనుకున్న టెక్స్ట్ అనేది అక్కడ మనం రాస్తే సరిపోతుంది. అదేవిధంగా అక్కడ మనకు కొన్ని ఫొటోస్ ఉంటాయి అన్నమాట. ఆ ఫొటోస్ కూడా ఆటోమేటిక్గా మనం దాన్ని రిమూవ్ చేసుకొని మన ఫోటో వల్ల యాడ్ చేసుకుంటే సరిపోతుంది, సింపుల్ అయిపోతుంది అనమాట. అంటే క్యాన్వా వల్ల తమ్నెల్స్ అనేవి సింపుల్ అయిపోతుంది. కానీ మనకు కొంచెం అట్రాక్షన్గా ఉండాలి. ఓకేనా? మన వీడియోస్కి తమ్నెల్స్ బాగుండాలి, కొంచెం అట్రాక్షన్గా ఉండాలి అనుకుంటే మాత్రం మీరు ఇక్కడ పిక్సెల్ యాప్లోనే యూజ్ చేసుకోండి. అంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, ఇక్కడ మీకు పిక్సెల్ యాప్ అనే యాప్ అనేది కనిపిస్తుంది కదా, ఈ యాప్ అనేది ఇక్కడ మనకు ప్లే స్టోర్లో ఉంది. మీరు అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, యూజ్ చేసుకోండి, ఏ ప్రాబ్లం లేదు. ఓకేనా? హాయ్ అన్న, యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తే వైటీ స్టూడియోలో కనిపిస్తలేదు ఎందుకన్నా, ప్లీజ్ హెల్ప్ మీ. మీరు ఇక్కడ యూట్యూబ్లో అప్లోడ్ చేసిన వీడియో అనేది ఇక్కడ మీరు వైటీ స్టూడియో ఓపెన్ చేసుకుని మీరు ఇక్కడ కంటెంట్ మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ మీకు కంటెంట్లో మీ వీడియో అనేది ఆటోమేటిక్గా కనిపిస్తుంది. ఓకేనా? నెక్స్ట్ కామెంట్ వచ్చేసి, అన్న నాకు జీరో వాచ్ టైం వస్తుంది అన్న, ఎప్పుడు వస్తే చెప్పండి అన్న. ఏంటండి ఇది క్వశ్చన్? మీకు వాచ్ టైం కావాలంటే మీరు ఫస్ట్ వీడియోస్ అనేది అప్లోడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మీకు జీరో వాచ్ టైం వచ్చిందంటేనే మీరు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు, అంటే మీ ఛానల్లో వీడియోస్ లేవని. వాచ్ అవర్స్ అనేది రావాలి అనుకుంటే మాత్రం మీరు ఇక్కడ ఫస్ట్ లాంగ్ వీడియోస్ అనేది అప్లోడ్ చేసుకోండి. లాంగ్ వీడియోస్ అనేది మనం ఇక్కడ అప్లోడ్ చేసుకుంటేనే మనకు వాచ్ అవర్స్ అనేది రావడం అనేది జరుగుతుంది. ఓకేనా? మనం వీడియో చేయకుండా మనం డైరెక్ట్గా ఏదో ఒక వీడియో అనేది అప్లోడ్ చేసి మళ్ళీ వారానికి మళ్ళీ ఒక వీడియో అప్లోడ్ చేసి మళ్ళీ వారానికి మళ్ళీ ఒక వీడియో అప్లోడ్ చేసి ఇలా చేసుకుంటూ వెళ్తే మనకు వాచ్ అవర్స్ అనేది రాదు, మన ఛానల్ కూడా గ్రో అన్నది కాదు. మనకు ఎంత కొంత మనీ రావాలి యూట్యూబ్ నుంచి అనుకుంటే మాత్రం మీరు ప్రతి ఒక్కరు కూడా డైలీ కంటెంట్ చేసుకోండి. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా రెగ్యులర్గా కంటెంట్ అనేది చేయండి. ఓకే, ఇక్కడ చూసుకుంటే అన్న నేను కొత్తగా ఛానల్ ఓపెన్ చేశాను, సెట్టింగ్స్ నేను చేసుకోవచ్చా?
సెట్టింగ్ చేసుకోవాలండి. నేను చెప్పేది అదే కదా, ప్రతి ఒక్కరికి సెట్టింగ్స్ అనేవి చేసుకోవాలండి. ఓకేనా? మనం కొత్తగా ఛానల్ పెట్టినప్పుడే మనం యూట్యూబ్ పరంగా కొన్ని సెట్టింగ్స్ ఉంటాయన్నమాట. ఆ సెట్టింగ్స్ అనేది మనం కంపల్సరీ చేసుకుని తీరాలి. మన వీడియో ఎంత టైం ఉంటే అంత వాచ్ టైం వస్తుందా, లేక వీడియో స్పీడ్ తగ్గించి పెట్టినా కూడా మాత్రాన అలా కూడా వాచ్ టైం వస్తుందా బ్రో? రాదండి. ఓకేనా? అలా మీరు తగ్గించడం అని ఏమి ఉండదండి. అలా మీరు తగ్గించి కూడా వేస్టే. ఓకేనా? ఎందుకంటే మనకు వాచ్ అవర్స్ అన్నది రావాలంటే అది మనకు జెన్యున్గా రావాలి. ఓకేనా? అంతేగాని మీరు ఇక్కడ వీడియో స్లో చేసి పెట్టడం కానీ అవన్నీ ట్రిక్స్ పాటిస్తే ప్రాబ్లం ఏం రాదు. ట్రై చేయండి, ఎందుకైనా మంచిది, బెటరే కదా. మీరు చెప్పే కొంచెం కామెంట్లో కూడా కొంచెం మ్యాటర్ ఉంది. కాకపోతే ఏంటంటే వేరే మొబైల్లో ట్రై చేయండి. ఓకేనా? మీరు ఛానల్ ఉన్న మొబైల్లో చేయకండి, వేరే మొబైల్లో చేసుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు, చేసుకోవచ్చు. ఎన్నో ఛానల్ చూసా, రిప్లై ఇవ్వరు, మీరు అలసట లేకుండా రిప్లై ఇస్తున్నారు. Good habits, thank you, thank you brother. ఎందుకంటే బ్రదర్ మీరు చూసుకుంటే ఇప్పుడు నేను నా ఛానల్లో దాదాపు ఒక సెవెంటీ ఫైవ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఆ సెవెంటీ ఫైవ్ వీడియోస్కి ఎన్ని కామెంట్లు అయితే వచ్చినాయో అన్ని కామెంట్స్కి నేను ప్రతి ఒక్కదానికి రిప్లై అయితే ఇచ్చిన. ఒకసారి మీరు చూసుకోండి. కాకపోతే ప్రతి ఒక్క వీడియోకి నేను అక్కడ రిప్లై అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఓకేనా? కాబట్టి మీకు కూడా ఇంకేమైనా డౌట్స్ ఉంటే రిప్లై అయితే ఇస్తాను. కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఎందుకంటే కామెంట్ చేయడం తప్పు కాదండి. ఓకేనా? కామెంట్ అనేది చేయడం తప్పు కాదు. అంటే మీకు తెలియక మీరు కామెంట్ చేస్తున్నారు. ఎందుకంటే మనం తెలిసి కూడా మనం చెప్పకుంటే అది మన పొరపాటు అవుతుంది. కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా పర్లేదు. ఓకేనా? యూట్యూబ్ పరంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు ఇక్కడ కామెంట్ అయితే చేసుకోండి. ఈ విధంగా మీ కామెంట్ అనేది నేను చదివి మీకు వినిపిస్తాను. అంటే మీకు డౌట్స్ అనేది మొత్తం కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. ఓకేనా? ఈ విధంగా మీరు కామెంట్స్ అనేది చేసుకుంటే నేను వారానికి టూ టైమ్స్ అయినా నేను ఇక్కడ ఇలాంటి వీడియో అయితే చేస్తాను. అంటే ఈ మంత్ లో వచ్చిన కామెంట్స్ అన్నమాట ఇవి. అంటే ఇక్కడ మనకు లాస్ట్ మంత్ లో వచ్చిన కామెంట్స్ కాదు, ఈ మంత్ లో వచ్చిన కామెంట్స్ మాత్రమే ఇక్కడ మీకు నేను చెప్పడం అయితే జరిగింది. ఈ వీడియో పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను, లేదా వీడియో అయినా చేస్తాను. ఇప్పటికైనా వీడియో లైక్ చేయకుంటే వీడియో లైక్ చేయండి, అలాగే ఛానల్ని
రావట్లేదే.
సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching. See you next video.